రాష్ట్ర బడ్జెట్లో 20,250 కోట్ల రూపాయలు కేటాయించి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దళిత వర్గాలకు ప్రాధాన్యత కల్పించారని రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గానికి చెందిన దళిత నాయకులు హర్షం వ్యక్తం చేశారు. బడ్జెట్లో ఎస్సీలకు ప్రాధాన్యత కల్పించడం పట్ల హర్షం వ్యక్తం చేస్తూ రాజమహేంద్రవరం రూరల్ నియోజకవర్గం క్లస్టర్ ఇన్ఛార్జ్ తలారి మూర్తి ఆధ్వర్యంలో స్థానిక శ్యామలానగర్లోని రూరల్ శాసనసభ్యులు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ఇంటి వద్ద ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చిత్రపటానికి దళిత నాయకులు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా గోరంట్ల పాల్గొని మాట్లాడుతూ గత జగన్ మోహన్ రెడ్డి పాలనలో దళితులను నాశనం చేశారని ఆరోపించారు. ఎస్సీలకు అమలయ్యే పథకాలను తొలగించి వారి అభివృద్ధిని కుంటిపరిచారని విమర్శించారు. కూటమి ప్రభుత్వం ఎస్సీల అభివృద్ధి, సంక్షేమానికి కట్టుబడి బడ్జెట్లో 20,000 కోట్ల రూపాయల పైచిలుకు నిధులు కేటాయించిందన్నారు. దళితులకు అన్ని సంక్షేమ పథకాలను అమలు చేయడం జరుగుతోందన్నారు. తలారి మూర్తి మాట్లాడుతూ జగన్ ప్రభుత్వంలో దళితులకు తీవ్ర అన్యాయం జరిగిందని అన్నారు. ఎస్సీలకు అందే 27 సంక్షేమ పథకాలను నిలిపివేసిందన్నారు.
మజ్జిగ పాలు అయ్యి వేయండి, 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 ఆపకండి, వేయండి.
కెమెరా తిరగండి, కెమెరా తిరగండి, అంటే కెమెరా తిరగండి. సురేష్ కెమెరా చూడండి.
ఆ బండి వాళ్ళ బండి పక్కనే వచ్చింది.
బాబా నువ్వు చేతులు అడ్డట్టుకు మధ్యలో. ఏమండి చౌదరి గారిని కనపడిస్తారా?
చంద్రబాబు గారి నాయకత్వం, దళిత బాంధవుడు చంద్రబాబు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై పవన్ కళ్యాణ్, జై నరేంద్ర మోడీ, జై గోరంట్ల, జై గోరంట్ల.
నాయకత్వం, నాయకత్వం, నాయకత్వం.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, పవన్ కళ్యాణ్ నాయకత్వం, నరేంద్ర మోదీ గారి నాయకత్వం, బిఆర్ అంబేద్కర్, జగజీవనరావు.
డాక్టర్ జగజ్జీవన్ రావు.
జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో దళిత యాక్షన్ ప్లాన్ లేదు, దళితుల సంక్షేమం లేదు, అందరికీ కూడా పంగనామాలు పెట్టేసి దగా చేశాడు. వారి ఆర్థిక అభివృద్ధి కోసం కానీ లేక జీవన ప్రమాణాలు మెరుగుపరచడానికి ఎలాంటి చర్యలు తీసుకోలేదు. గ్రామాల్లో పునారిల్లిపోయిన దళిత వర్గాలకి బాసటగా ఇవాళ తెలుగుదేశం ప్రభుత్వం కూటమి ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుంది. గతంలో 14, 19 చేసిన సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసేలాగా ఇవాళ 20,000 కోట్ల పైచీలకు కేవలం ఎస్సీలకు మాత్రమే పెట్టి ఖచ్చితంగా అమలు చేయాలని, ఆదరణ లాంటి పనిముట్లు ఇవ్వాలి, వారికి గృహాల్లో టాప్ ప్రయారిటీ ఇవ్వాలి, ఉద్యోగ కల్పన చేయాలన్న లక్ష్యంలో భారీగా నిర్ణయాలు తీసుకున్నారు. అన్ని సంక్షేమ కార్యక్రమాలు కూడా తిరిగి పట్టాలు ఎక్కించి దళితుల పేదరిక నిర్మూలన ధ్యేయంగా చంద్రబాబు గారు కృషి చేస్తున్నారన్న నమ్మకంతో ఇవాళ దళిత యువకులంతా కూడా ఆయన పాలాభిషేకం చేశారు. తప్పకుండా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి సారథ్యంలో ఈ రాష్ట్రంలో దళిత అభ్యున్నతి జరుగుతుందని విశ్వసిస్తా ఉన్నాం.
జై చంద్రబాబు.
క్లస్టర్ ఇన్ఛార్జ్గా చేస్తారు Talari Murthy, Telugu Desam party cluster incharge. గట్టిగా. దళిత ద్రోహి, దళిత జాతిని నాశనం చేసి ఒక రాక్షసుడి పాలన అంతమొందించిన తర్వాత మరి దళితుల రాజ్యం చంద్రన్న రాజ్యం వచ్చిన తర్వాత ఈ రోజు మేము ఆనందాలు తెలియజేసుకుంటున్నాం. మరి దేనికోసం అంటే రాష్ట్రాన్ని అధోగతి పాలు పట్టించి మరి మొత్తం ఊడ్చిపెట్టేసిన ఖజానాను ఈ రోజున ఒక గాడి పెడుతూ మరి రాష్ట్ర బడ్జెట్లో దళితుల కోసం ఎస్సీ సంక్షేమానికి 20,000 కోట్ల పైగా బడ్జెట్ను ప్రవేశపెట్టిన చంద్రబాబు గారికి ఇది దళితుల రాజ్యంగా తెలియజేసుకుంటూ మందరి హర్షాతిరేకాలు తెలియజేసుకుంటున్నాము. ఈ రోజున మా యొక్క ఆనందాన్ని, మా యొక్క కృతజ్ఞతను మా యొక్క ఎమ్మెల్యే గారు గోరంట్ల బుచ్చయ్య చౌదరి ద్వారా మా ముఖ్యమంత్రి గారికి తెలియజేసుకుంటూ ఈరోజు మా సంతోషం తెలియజేసుకుంటున్నాం. రావడంతో మాకు మా జీవితాలను మళ్ళీ వెలుగులు వచ్చాయని నమ్ముతూ మరి తొలగించిన 27 సంక్షేమ పథకాలతో మా యొక్క ఉద్యోగాలు, మా యొక్క వ్యాపారాలు, మా యొక్క అభివృద్ధి మళ్ళీ తిరిగి మొదలవుతుందని, మరి మా యొక్క ఎస్సీ కార్పొరేషన్ నిధులు పూర్తిగా వస్తాయని, తద్వారా నిరుద్యోగులకి, చిరు వ్యాపారస్తులకు కూడా లబ్ధి చేకూరుతుందని, మరి మా అందరి జీవితాలు కూడా అభివృద్ధి చెందుతాయని సంతోషంతో ఈ రోజున మా యొక్క దేవుడులాగా చంద్రన్న గారికి పాలాభిషేకం చేసి మా యొక్క సంతోషం తెలియజేసుకుంటాం.
పేరు తాడేపల్లి నాగరాజు, యూనిట్ ఇన్ఛార్జ్, కోలమూరు గ్రామ పంచాయతీ. గత ప్రభుత్వంలో 5 సంవత్సరాలు ఎస్సీల అభ్యున్నతి నిరుపయోగంగా మారింది. ఏమీ ఎటువంటి సంక్షేమ కార్యక్రమాలు చేయలేదు. మరి ఈ కూటమి ప్రభుత్వం రావడంతోనే తెలుగుదేశం ప్రభుత్వంలో హయాంలో మరి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అది గుర్తించుకుని మళ్ళీ దళితులకి ఎస్సీ కార్పొరేషన్ నిధులు కేటాయించాలనే ఉద్దేశంతో మొన్న అసెంబ్లీలో 20,000 కోట్ల పైచీలకు ఎస్సీ కార్పొరేషన్ నిధులు కేటాయించారు. అవన్నీ కూడా మాకు మళ్ళీ ఎస్సీల అభ్యున్నతికి ఉపయోగపడేలాగా ఆయన చేసినందుకు ఆయన కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ఈ రోజు ఆయనకి చంద్రబాబు నాయుడుకి పాలాభిషేకం చేసుకుంటూ మన ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జరగడం జరిగింది. ఇది ఎస్సీలందరికీ మేలు చేకూర్చే విధంగా ఉంది కాబట్టి మా ఎస్సీలందరూ కూడా హర్షాతిరేకాలు చేస్తున్నారు. కాబట్టి ఇదే రోజున 2019లో కొన్ని గత ప్రభుత్వంలో కొన్ని శాంక్షన్ దాకా వచ్చి ఆగిపోయాయి. కొన్ని ఎస్సీ, బీసీ కార్పొరేషన్ అన్ని కార్పొరేషన్ కూడా శాంక్షన్ దాకా వచ్చి అమౌంట్ కూడా శాంక్షన్ అయిన తర్వాత గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆగిపోయాయి. ఆ నిధులను కూడా మా ఎమ్మెల్యే
నేను
జల్ది కృపారావు నా పేరు, కడియం గ్రామం, రాష్ట్ర ఎస్సీసీఎల్ అధికార ప్రతినిధి నాది పోర్ట్ఫోలియో. గోరంట్ల ఆదేశాల మేరకు నాకు వచ్చిన పదవి. అయితే ఎస్సీల్ని ఎప్పుడు అణగదొక్కిన జగన్, వాళ్ళ నాన్నగారు వైఎస్ రాజశేఖర రెడ్డి కూడా, వైఎస్ రాజశేఖర రెడ్డి ఎస్సీ కార్పొరేషన్ నిధులు క్యాన్సిల్ దారి మళ్ళిస్తే కాంగ్రెస్ ఎంపీగా హర్షకుమారు ధర్నా చేశాడు కాకినాడలో ఈ నిధులు మళ్లించడం. అలాగే ఎస్సీ కార్పొరేషన్ నిధులు జగన్ రెడ్డి మాత్రం మొత్తం మర్చిపోయాడు. ఎస్సీలు ఓట్లు ఎంచుకున్నాడు, ఎస్సీలను మొత్తం మర్చిపోయి పరిపాలన చేశాడు. ఇప్పుడు జరిగింది ఏంటంటే 9-8 నెలల కాలంలో రోడ్లు పూడ్చి ఎన్నో సంక్షేమాలు పోలవరం పరిగెట్టిస్తూ అమరావతి రన్నింగ్లో పెడుతూ ఇన్ని నిధులు చేస్తూ మళ్ళీ ఎస్సీలు మళ్ళీ ఎట్టనే నిధులు 20,000 కోట్ల నిధులు మంజూరు చేసి ఎస్సీలని ఆదుకునే తెలుగుదేశం గవర్నమెంట్ తప్ప ఏ గవర్నమెంట్ ఆదుకోలేదని నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను రాష్ట్ర ఎస్సీసీఎల్ నాయకులుగా.
ఓకే అండి.